నా అందం నాకు ఎందుకు నచ్చట్లేదు అని మీరు అడుగుతున్నారు. మీరు ఆలోచించే వైఖరి మారాలి. ఎందుకంటే శరీరం రంగు, దాని ఆకృతి ఎలా ఉండాలి అనే దానిపై మీకు ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉంది. అంటే అందమైన కళ్ళు, చక్కని ముక్కు, నున్నని చెంపలు, ఇలా శరీరంలోని ప్రతి అవయవం ఎలా ఉండాలి అనే దానిపై మీకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. ఎందుకంటే శరీరం విషయంలో మీరు మీకున్న నిర్దిష్టమైన అభిప్రాయానికి అనుగుణంగా ఉన్న వ్యక్తులతో మిమ్మల్ని మీరు పోల్చి చూసుకుంటారు. అందుకే మీ శరీరం మీకు నచ్చదు. నా అందం నాకు ఎందుకు నచ్చట్లేదు అని మీరు అడుగుతున్నారు. మీరు ఆలోచించే వైఖరి మారాలి. ఎందుకంటే శరీరం రంగు, దాని ఆకృతి, అది ఎలా ఉండాలి అనే దానిపై మీకు ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉంది. అంటే అందమైన కళ్ళు, చక్కని ముక్కు, నున్నని చెంపలు, ఇలా శరీరంలోని ప్రతి అవయవం ఎలా ఉండాలి అనే దానిపై మీకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. ఎందుకంటే శరీరం విషయంలో మీరు మీకున్న నిర్దిష్టమైన అభిప్రాయానికి అనుగుణంగా ఉన్న వ్యక్తులతో మిమ్మల్ని పోల్చి చూసుకుంటారు. అందుకే మీ శరీరం మీకు నచ్చదు. కాబట్టి అలా పోల్చుకోవడం నుంచే మీ అసలు సమస్య మీకు ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ శరీరం మీ నిర్దిష్ట అభిప్రాయానికి అనుగుణంగా ఉండదు. దానితో ఇప్పుడు మీకున్న దాని విలువ మీరు తెలుసుకోలేక మీకు లేని దానికోసం మీరు ఆశపడుతూ అనేక అవస్థలు పడుతూ ఉంటారు. ఎందుకంటే మీకు భగవంతుడు ఇచ్చిన శరీరం మీకు నచ్చినట్లుగా లేదు కాబట్టి.
అయినా మీరు మీ శరీరానికి పై పై మెరుగులు దిద్దగలరేమో కానీ భగవంతుడు ప్రసాదించిన మీ మౌలిక శరీరాన్ని మీరు ఏమాత్రం మార్చలేరు. కాబట్టి మీ శరీరం మీకు నచ్చకపోయినా దానిని మీరు ఏమీ చేయలేరు. అందువల్ల మీకున్న ఒకే ఒక అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించిన మీ శరీరం విలువను తెలుసుకుని దానిని చక్కగా ప్రేమించడం ప్రారంభించండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్య ఉండదు. ఎందుకంటే అప్పుడు మీరు మీ శరీరాన్ని ఇష్టపడడం, మెల్లమెల్లగా దాని పట్ల చాలా శ్రద్ధ వహిస్తూ, దాని అనుభూతులను గమనిస్తూ, దానికి కావలసినవి చేయడం ప్రారంభిస్తారు. దానితో మెల్లమెల్లగా మీ శరీరం మీకు చాలా అందంగా కనిపించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు మీ శరీరాన్ని ప్రేమించడం ప్రారంభిస్తారో అప్పటి నుంచి మీరు మీ శరీరం పట్ల చాలా శ్రద్ధ చూపడం ప్రారంభిస్తారు. ఎందుకంటే మీరు ప్రేమించే దానిపై మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అంటే అప్పుడు మీరు మీ శరీరానికి హానికరమైనవి చేయడం మానేసి దానికి ప్రీతికరమైనవి చేయడం ప్రారంభిస్తారు. దానితో మెల్లమెల్లగా మీ శరీరం మీకు చాలా అందంగా కనిపించడం ప్రారంభిస్తుంది. ఒకప్పుడు మీకు నచ్చని మీ శరీరమే ఇప్పుడు మీకు నచ్చడం జరుగుతోంది. ఎందుకు అలా జరిగింది? ఎందుకంటే అందమైన శరీరం విషయంలో మీకున్న ఖచ్చితమైన అభిప్రాయాలతో మీ శరీరాన్ని పోల్చుకోవడం పక్కన పెట్టి మీకున్న దానిని మీరు ప్రేమించడం ప్రారంభించారు. దానితో అంతా మారిపోయింది. ప్రేమ శక్తి, దాని ప్రభావం అలాంటి మార్పును ఖచ్చితంగా తీసుకొస్తుంది. ఇప్పుడు మీ శరీరం మీకు నచ్చకపోతే దాని పట్ల మీరు ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు నచ్చని దాని పట్ల మీరు ఎలా ప్రవర్తిస్తారంటే దానిని మీరు ఏమాత్రం పట్టించుకోరు. అంటే దాని కోరికలను వినరు, దాని సూచనలను ఏమాత్రం పట్టించుకోరు. అలా మీరు దానిని ద్వేషిస్తూ వీలున్నంత వరకు దాని నుంచి తప్పించుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఎప్పుడూ మీతోనే ఉండే దాని పట్ల మీరు అవలంబిస్తున్న ద్వేషపూరిత వైఖరే మీకు సమస్యను సృష్టిస్తోంది. అలా మిమ్మల్ని మీరే ద్వేషించుకుంటూ మీకు మీరే సమస్యను సృష్టించుకుంటూ ఉంటారు.
మీరు ఎంత కురూపిగా ఉన్నా మీ తల్లి మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటుంది కదా. ఎందుకంటే అక్కడ పోల్చుకోవడం లాంటి నిర్దిష్టమైన అభిప్రాయాలతో కూడిన ఎలాంటి లెక్కలు ఉండవు. కాబట్టి మీరు మీ శరీరాన్ని ప్రేమించడం వల్ల మీకు ఎలాంటి లాభమో, దానిని అకారణంగా ద్వేషించడం వల్ల ఎలాంటి నష్టమో మీకు అర్థమైందని అనుకుంటాను. కాబట్టి భగవంతుడు మీకు ప్రసాదించిన మీ శరీర సహజత్వాన్ని మీరు ప్రేమించడం ప్రారంభించండి. మనిషి కూడా జంతువే, కానీ ఈ సృష్టిలో తన శరీరాన్ని ద్వేషించుకునే ఒక్క జంతువు కూడా లేదు. అలాంటప్పుడు మనమెందుకు మన శరీరాన్ని అకారణంగా ద్వేషించాలి? ప్రతి జంతువు తన శరీరాన్ని ప్రేమించుకునేదే. అందుకే అవి ఎప్పుడూ నిగనిగలాడుతూ చాలా హుషారుగా ఉంటాయి. తను అందంగా లేదని బాధపడుతూ గోళ్లకు, పెదాలకు, జుట్టుకు రంగులు వేసుకున్న జంతువును మీరు ఎప్పుడైనా చూసారా? తట్టుకోలేని మానసిక వేదనతో ఆత్మహత్య చేసుకున్న ఒక్క జంతువైనా మీకు కనిపించిందా? జంతువులే కాదు, తనకన్నా అందమైన రంగురంగుల పువ్వులతో పోల్చుకుంటూ తాను అందంగా లేదని దీనాతి దీనంగా బాధపడుతున్న ఏ పువ్వైనా మీకు ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించిందా? దేనికదే అందం కదా. జంతువులు, పక్షులు, పువ్వులు ఇలా ఈ సృష్టిలో అన్నీ సహజంగానే ఉన్నాయి. అందుకే అవన్నీ ఎప్పుడూ చాలా ఆకర్షణీయంగానే ఉంటాయి. కాబట్టి మీరు గోళ్లకు, పెదాలకు, జుట్టుకు రంగులు వేయడం లాంటి కృత్రిమ సౌందర్యాల కోసం ఆరాటపడకండి. ఎందుకంటే అలాంటివన్నీ తాత్కాలికమైనవే. ఈ క్రీము రాసుకుంటే మీ చర్మం నలుపు పోయి మీరు చాలా తెల్లగా మారతారు అంటూ ప్రసారమయ్యే ప్రచారాలను మీరు ఎప్పుడూ నమ్మకండి. అదే నిజమైతే కొన్ని దశాబ్దాలుగా వచ్చిన క్రీములతో నీగ్రోలందరూ తెల్లగా మారేవారు కదా. కాబట్టి ఎలాంటి కృత్రిమ సౌందర్య సాధనాల ప్రచారాలను ఎప్పుడూ నమ్మకండి. మీతో పాటు శాశ్వతంగా ఉండేది మీ సహజత్వమే. దానిని సహజ విధానాలతో పోషించండి. అంటే మంచి ఆహారం తీసుకోవడం, చక్కని వ్యాయామం చేయడం, హాయిగా నిద్రపోవడం లాంటివి చేస్తూ మీ శరీరాన్ని చక్కగా ప్రేమించడం ప్రారంభించండి. మీ శరీరం మీకు నచ్చాలంటే ముందు మీరు దానిని అకారణంగా ద్వేషించడం మానాలి.
అలాగే దాని ఆకృతి పట్ల మీకున్న పూర్వ నిశ్చితాభిప్రాయాలన్నింటినీ పక్కన పెట్టాలి. అలా మీ శరీరం పట్ల మీకున్న ప్రతికూల వైఖరిని మీరు మార్చుకోవడం ప్రారంభించాలి. అలా చేస్తే ఆరు నెలల లోపే మీ శరీరం మీకు చాలా అందంగా కనిపించడం మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మీ శరీరం మీ జీవితమంతా మీకోసం పనిచేసే చాలా అద్భుతమైన సాధనం. మీరు ఎరుకతో ఉన్నా లేకపోయినా, మీరు మెలకువగా ఉన్నా నిద్రపోతున్నా అది మీకోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. అలాంటి అద్భుతమైన శరీరాన్ని మీరు పూర్వ నిశ్చితాభిప్రాయాలతో పోల్చుకుంటూ దానిని అకారణంగా ద్వేషించడం అనేది చాలా అమానుషమైన పని. భగవంతుడిచ్చిన శరీరాన్ని అజ్ఞానంతో అకారణంగా ద్వేషించడం అనేది ఆ భగవంతుడిని ద్వేషించడమే అవుతుంది. కాబట్టి మీ శరీరాన్ని యథాతథంగా ప్రేమిస్తూ దాని పట్ల శ్రద్ధ వహించడం ప్రారంభించండి. అప్పుడు అది ఎంత అద్భుతంగా మారుతుందో మీకే స్పష్టంగా తెలుస్తుంది. ఉదాహరణకు మీరు ఒక స్త్రీని ప్రేమించారనుకుందాం. వెంటనే ఆ స్త్రీ అంతకు ముందు కన్నా అందంగా కనిపించేందుకు తన శరీరం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటుంది. అలా ఎప్పుడు అద్దం ముందు నిలబడి తనలో వచ్చే మార్పును గమనిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెను మీరు ప్రేమిస్తున్నారు. అలాగే మిమ్మల్ని స్త్రీ ప్రేమించినప్పుడు మీరు కూడా ఆమెలాగే చేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని ఒక స్త్రీ ప్రేమిస్తోంది, ఆమె చేత మీరు ప్రేమించబడుతున్నారు. అదే మీ పట్ల మీరు అత్యంత శ్రద్ధ తీసుకునేలా చేస్తోంది. ప్రేమకున్న శక్తి అలాంటిది. అది ఎప్పుడు అద్భుతమైన మార్పుని తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రేమ అత్యంత సున్నితమైన వ్యవస్థ. కాబట్టి భగవంతుడు మీకు ప్రసాదించిన శరీరాన్ని ఏమాత్రం ద్వేషించకుండా మీ సహజత్వాన్ని మీరు అంగీకరిస్తూ దానిని స్వీకరిస్తూ మీకు మీరే అని, మీలా మరొకరు ఎక్కడా లేరని, ఉండరని కాస్త గర్వపడుతూ మీ శరీరాన్ని మీరు ప్రేమించడం ప్రారంభించండి. అలా చేస్తే అతి త్వరలోనే మీ శరీరం దాని ఆకృతి మీకు చాలా అందంగా కనిపించడం ప్రారంభిస్తుంది.
కాబట్టి మీ అందం మీకు నచ్చాలంటే ముందు దాని పట్ల మీరు ఆలోచించే తీరు మారాలి. అప్పుడే మీరు మీకు నచ్చడమే కాకుండా మీరు అందరికీ నచ్చుతారు.